బెస్టే కానీ పండు తగులుతుంది. రాసులో వేశారు. పదిహేడు వేల ఐదు వందలు తేజ. తెల్లదనం.
అమరా నా రవి.
ఇది బెస్టే, ఇది బెస్టే. ఇది పంతొమ్మిది వేలు వేశారు తేజ. సైజు తక్కువను సైజు పెచ్చు నిండు కలర్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి దీంట్లో. బెస్ట్ కిందే బంగ్లాదేశ్ పార్టీ వేసాడు పంతొమ్మిది వేలు. సైజు బాగానే ఉంది, బెస్టే. ఆరు బాగుంది, సైజు పర్లేదు, బెస్టే. రంగు కూడా బాగుంది, కలరు మెరుస్తుంది, ఆరుదల ఉంది.
అంత గందరగోళం ఉంది. కర్నూలుకి పది కిలోమీటర్లు కూడా లేదు.
త్రీ థర్టీ ఫోర్ బెస్ట్ బాగుందండి సైజు. కాయ కాకపోతే పగిలింది, ఇలా కాయ పగిలి ఇత్తనాలు రాలుతాయి, కానీ కలర్ గుద్దవాలండి. బెస్ట్ పద్నాలుగు వేలు అడుగుతున్నారు ఈ వట్ల రైతు. కలర్ సూపర్గా ఉంది అసలు, కలర్ బెస్ట్. పదమూడు వేలు రాశారు. పిక్కలు మీడియాలు తేజాలు ఇవన్నీ ఒక బస్తా రెండు బస్తాలే వస్తున్నాయి. ఒక బత్తా రెండు బత్తా, ఇది ఒక రెండు బత్తాలు, ఇది కూడా రెండు బత్తాలు. తెలపర కూడా తగులుతున్నాయి. మీడియాలు పిక్కలు పిక్కలు కూడా తగులుతున్నాయి. పదమూడు వేలు తేజ. త్రీ ఫోర్ అని ఒరిజినల్ త్రీ ఫోర్ అంత ఏడు వేల ఐదు వందలు, ఏడు వేలు ఒరిజినల్ త్రీ ఫోర్ అని. ఏమి ఎరుపులాగే ఉన్నాయి చూడండి.
ఎనిమిదో తారీఖు తాళేసాం మన కాడ యాభై వస్తారు.
అన్నీ ఆరు వేలు వేసారు. ఆరుదలు ఉన్నాయండి సీడు తాలు. ఇది ఆరు వేలే, ఇది కూడా ఆరు వేలే సీడు తాలు. ఈ ఆరుమూరు తాలు మీడియం ఒక బత్త అంట, ఇది కూడా ఆరు వేలు రాశారు. బాగలేదు మీడియం, రంగున్నా రంగున్నాయి, మీడియం అయినా రంగున్నాయి. ఇవి కూడా ఆరు వేలే. బాగా రంగులు ఉన్నాయి. తేతాలు తొమ్మిది వేలు రాశారండి. రంగులు ఉన్నాయి కావాలని, రంగులు ఉన్నాయి, ఆరుదలు ఉన్నాయి. పార్టీ తొమ్మిది వేలు అయితే రా రాశాడు. ఈ రంగులు ఉన్నాయి రాశాడు, కలర్లు బాగుంటాయి, రంగులు ఉన్నాయి రాశాడు. తొమ్మిది వేలు రాశాడు. ఇదిగో ఈ రంగు తగులుతున్నాయని తొమ్మిది వేలు రాశాడు ఒక పార్టీ. రంగులు ఉన్నాయి కానీ సైజు ఉన్నాయి, రంగులు ఉన్నాయి, తొమ్మిది వేలు రాశాడు. తేతాలు ఆరు వేల ఐదు వందలు త్రీ థర్టీ ఫోర్ తాలు. బాగానే ఉన్నాయి రంగులు. మాచర్ల ఏరియా కదా, అందుకనే రంగులు ఉన్నాయి. ఆరుదలు ఉన్నాయి. ఇది ఒకటే ఏడు వేలు అంట, మిగతా అన్నీ ఆరు వేల ఐదు వందలు. ఇది రంగు బ్రహ్మాండంగా ఉంది. త్రీ థర్టీ ఫోర్ తాలు ఆరు వేల నుంచి ఏడు వేలు జరుగుతుంది. త్రీ థర్టీ ఫోర్ తాలు కూడా బాగుంటాయి. మీడియం త్రీ థర్టీ ఫోర్లు ఏమో పదివేలు రాశారు. చాలా పర్లేదు, రంగు బాగుంది. మీడియం పదివేలు. ఇది అంతే సైజు ఉంది, పదివేలే రాశారు. సైజు ఉన్నా కూడా మీడియంలో పదివేలు రాశారు. ఇది వచ్చేసి కొద్ది ఇంకొద్ది బాగుందండి, మీడియంలోనే కలర్ బాగుంది. ఇది పదివేల ఐదు వందలు, పదకొండు వేలు. ఏం పదివేలు అంట. బ్యాడిగి తా బ్యాడిగలు త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగలు ఇవన్నీ ఆరుమూరు, ఈ థర్టీ ఫోర్లు. ఇక ఏమో సైజు బాగున్నాయని పదివేల ఐదు వందలు రాశారంట సీడు. ఇవన్నీ ఇంకా తొమ్మిది వేలు రాశారంట. ఇవి తలపర మొత్తం తగులుతుంది. ఇది అంతే తొమ్మిది వేలు రాశారు. చల్లదనం కూడా ఉంది ఇంట్లో. ఎరుపులే ఇవన్నీ. ఇవి కూడా తొమ్మిది వేలు రాశారు. టూ జీరో ఫోర్ త్రీ ఎగురు పక్కల మీడియాలు అన్నీ ఉన్నాయి. ఇవన్నీ చల్లదనాలు, వాటర్ స్ప్రే ఉన్నాయి, అన్నీ తొమ్మిది వేలు రాశారు. ఇవి కూడా అంతే. ఈ వంద రూపాయలు రాశారండి. ఆరుదలు ఉన్నాయి వంద రూపాయలు, చల్లదనం అయితే తొమ్మిది వేలు. ఈ ఆరుదల పదివేలు. లావు టైప్ వచ్చింది సార్, కానీ రంగు బ్రహ్మాండంగా ఉంది. బెస్ట్ పదిహేను వేలు వేశారు. షార్క్ వన్ రంగులు రంగులు మాత్రం భలే ఉన్నాయండి. లావు టైప్ అయినా రంగులు మంచి రంగులండి. Shark one medium best,
Armoor
medium best three thirty four
అనే ఆర్మూర్ అనేదా చార్కు తేజ చార్కులు తేజాలు.
పదకొండు వేల ఐదు వందలు, పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు మీడియం బెస్ట్. అంతే మీడియం బెస్ట్ పదకొండు వేలు, పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు మీడియం బెస్ట్లు అండి. మీడియం బెస్ట్లు అంటే ఈ సైజులు తగులుతున్నాయి, ఇక రంగులు ఉన్నాయి, సైజులు తగులుతున్నాయి. త్రీ థర్టీ ఫోర్ రండి. మెతకలు బెస్ట్లో మెతకలు వచ్చినాయి. రైట్ చల్లదనం, పండు కూడా తగిలింది. పదకొండు వేలు రాశారండి. పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు దాకా ఉంది బెస్ట్లో చల్లదనాలు. పండు కూడా తగిలింది.
Best double five three one Syngenta పదమూడు వేలు రాశారు. బెస్ట్ రంగు బాగుంది, తెలపలేదు, ఆరుదల ఉంది. బెస్టేలండి, బాగా సైజు కూడా ఉంది, ఆరుదల ఉంది, బెస్ట్ రంగు బ్రహ్మాండంగా ఉంది. పదమూడు వేలు. మా సైజు ఉంది. డీసీ తొడయాలు తీసేవాళ్ళు వేశారు. తేజ పద్దెనిమిది వేల ఐదు వందలు. చల్లదనం లైట్గా చల్లదనం, అంత మరీ ఎక్కువ కాదు, లైట్గా. కలర్ బాగుంది బాగుంది తేజ చల్లదనం, లైట్ చల్లదనం పద్దెనిమిది వేల ఐదు వందలు. డీలక్స్ చల్లదనం. కర్నూలు డీడీలు బాగా నీళ్లు కొట్టుకొచ్చారు. తొమ్మిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు, తొమ్మిది వేలు. కర్నూలు డీడీ. ఇవన్నీ నీళ్ళు మరీ దారం నీళ్ళు. ఎనిమిది వేల ఐదు వందలు. త్రీ ఫోర్ అన్న మీడియంలో బాగున్నాయి క్వాలిటీ. పదకొండు వేలు. త్రీ ఫోర్ అని పదకొండు వేలు వేసారు. త్రీ ఫోర్ అనేనండి, బాగానే ఉంది. త్రీ ఫోర్ అని కలర్ బాగానే ఉంది, మీడియమే. డీలక్స్ తేజ ఏం తగ్గలేదండి, ఇరవై వేలు వేశారు. ఇది చూసారు అసలు క్వాలిటీ ఎమా సైజు ఉన్నాయి, ఎమా సైజులు ఉన్నాయి. ఇవి కూడా ఇరవై వేలు. సూపర్ సైజు, ఎమా సైజు ఉన్నాయండి. ఉలవపాడు అంట, ఉలవపాడు మిరగాయలు. బంగ్లాదేశ్ పార్టీ రాశాడు. తేజేనండి, సూపర్ ఉంది సైజు. ఉలవపాడు, కందుకూరు ఏరియా ఉలవపాడు. పిక్కలు పిక్కలు ఎల్లో,
సీడ్లన్నీ పదకొండున్నర పన్నెండు వేలు. తొంభై రూపాయలు బాబా.
పిక్కలు ఎల్లో
పదకొండు వేలు.
పన్నెండు వేలు వేసారు. కాకపోతే ప్యూర్ ఎల్లోనే ఇది, ప్యూర్ ఎల్లోలే ఇవి. బెస్ట్ ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు తేతాలు. ఇవి కూడా అంతే, ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు బెస్ట్ అంతే తేతాలు. ఏంటంటే రంగులు అంతగా లేవు ఎక్కువ. ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు అవుతుంది. రంగులు డీలక్స్ తాళ్ళు ఉంటే తొమ్మిది వేలు ఎత్తున్నారు తేతాలు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి బెస్ట్ బెస్ట్ అండి, బాగుంది క్వాలిటీ. ఇప్పుడు వచ్చే రకాలు ఇది బెస్ట్. పద్నాలుగు వేలు ఒకళ్ళు, పదిహేను వేలు ఒకళ్ళు రాశారు. బాగుందండి క్వాలిటీ, కలర్ కూడా భలే ఉందండి, బెస్ట్ అంతే. పద్నాలుగు వేలు, పదిహేను వేలు ఇచ్చారు. బంగారం ఒకళ్ళు సౌత్ వాళ్ళు మాత్రం ఒకళ్ళు పన్నెండు వేలు రాస్తే ఇంకోళ్ళు పదమూడు వేలు రాశారండి. బెస్ట్ ఇది. అంటే సైజు ఉందండి, మెయిన్ ఏంటంటే దీంట్లో సైజు ఉంది. పదమూడు వేలు, పన్నెండు వేలు, పన్నెండు వేలు ఒకళ్ళు రాస్తే ఇంకోళ్ళు పదమూడు వేలు రాశారు. సౌత్ వాళ్ళు ఇద్దరు సౌత్ వాళ్ళు. అమ్మకానికి బంగారమేనండి ఇది. బెస్ట్, మీడియం బెస్ట్, కొద్దిగా చూడడానికి బెస్ట్. బుల్లెట్లు పన్నెండు వేలు వేశారు. అంటే ఈ సైజు కూడా ఉంది, ఈ సైజు కూడా ఉన్నాయి దాంట్లో. ఒక యూనిఫామ్గా లేదు, ఈ సైజు కూడా ఉన్నాయి దాంట్లో. చూసారా, అవి రెండు ఉన్నాయి. బెస్ట్ కింద వచ్చింది. మీడియం బెస్ట్లు ఉన్నాయి, బెస్ట్లు ఉన్నాయి, రెండు కలిసి ఉన్నాయి దీంట్లో. పన్నెండు వేలు వేశారు. బుల్లెట్ కలర్ బ్రహ్మాండంగా ఉంది. టూ సిక్స్ అండి మీడియాలు, పన్నెండు వేలు వేశారు. పిక్కలు తగులుతున్నాయండి. మెయిన్ ఏంటంటే వీటిలో మీడియాలు పిక్కలు తగులుతున్నాయి. ఈ పిక్కలు చూసారా, ఈ రెండు పిక్కలు తగులుతున్నాయి. ఇదిగో పిక్కలు ఉన్నాయి, మీడియం పిక్కలు తగులుతున్నాయి, మీడియం మీడియం సైజు కూడా ఉన్నాయి. ఇదిగో పన్నెండు వేలు వేశారు. Two six. Two seventy three మీడియాలు సైజ్ తక్కువ, ఆరుమూరు కింద కొన్నారండి. ఇది కూడా ఇది కూడా ఆరు టూ సెవెంటీ త్రీ మీడియాలు. ఆరుమూరు వాళ్ళు పదివేలు ఒకళ్ళు, పదకొండు వేలు ఒకళ్ళు రాశారు. ఇదిగోండి ఇవన్నీ ఆరుమూరే. ఇది ఆరుమూరు, ఇది పదకొండు, ఇది ఒరిజినల్ ఆరుమూరు మీడియాలో పదకొండు వేలు. ఈ మరి ఆరుమూరు ఇది పదివేలు తెలప తగులుతున్నాయి. ఇదిగోండి ఇవి కూడా ఆరుమూరే, ఈ పదకొండు వేలు మీడియాలు ఎక్స్పోర్ట్ వాళ్ళు కొంటున్నారు. చూడడానికి బాగుందండి, బెస్ట్ లాగా ఉంది. నెంబర్ ఫైవ్ పన్నెండు వేలు అంట. మీడియం బెస్ట్, మీడియం బెస్ట్ సైజులు ఉన్నాయి, మీడియం బెస్ట్లే. పదకొండు వేలు కూడా అడిగారంట ఒకళ్ళు, ఒకళ్ళు పన్నెండు వేలు రాశారు.
బయటికి కూడా.
సూపర్ టెన్ బెస్ట్
హలో,
బెస్ట్ అండి. పద్నాలుగు వేల పద్నాలుగు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు.
తేజాలు కావాలన్నావుగా,
Super ten best quality,
డెబ్బై నూట అరవై నుంచి నూట ఎనభై లోపు,
super ten ఇది.
నూట ముప్పై ముప్పై ఐదు అంటే కష్టమన్నా.
పదిహేను వేలు వేశారు. నంబర్ ఫైవ్ బెస్ట్లు. ఈ కౌంటర్ సేల్స్ వాళ్ళు వేశారండి. అంటే చిల్లర వాళ్ళు కౌంటర్ సేల్ బెస్ట్లు అండి. బాగుంది క్వాలిటీ. చూసారా, సైజులు ఉన్నాయి, బెస్ట్లు పదిహేను వేలు. ఇంకో లాట్ కూడా ఉంది ఇక్కడ, ఇది కూడా పదిహేను వేలు వేశారు. బెస్ట్ ఇది కూడా నంద్యాల ఏరియా, నంద్యాల బెస్ట్.
అదే ఇలా
ఇదొకటే పడింది best. Two zero four three పద్నాలుగు వేలు పడ్డాయి. బాగానే ఉంది రంగు సైజు.
బెస్టే, కలర్ బాగుంది, ఆరుదల ఉంది. బెస్ట్లు త్రీ ఫోర్ అని బెస్ట్ త్రీ ఫోర్ రంగు బ్రహ్మాండంగా ఉంది. పద్నాలుగు వేలు వేసారంట బెస్ట్. ఉన్న దాంట్లో అంత బెస్ట్ ఏం కాదు, బెస్ట్ బెస్ట్ ప్లస్ ఏం కాదు, బెస్ట్లే. బాగున్నాయండి రంగులు బాగున్నాయి. పద్నాలుగు వేలు వేసారు త్రీ ఫోర్ అని. మీడియాలో మంచి క్వాలిటీ,
ప్యాకింగ్ మళ్ళీ అయితే
మళ్ళీ ఆరుదలు ఉన్నాయి, రంగులు బాగున్నాయి. మీడియాలో మంచి రంగులు ఉన్నాయి. మీడియం మీడియం బెస్ట్ రెండు ఉన్నాయి. రంగులు బ్రహ్మాండం.
పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు.
పది పదిహేను వేలు అంట, పదిహేను వేలు తేజ. పన్నెండు వేలు అంట క్లాసిక్. ఇప్పుడు వచ్చే దాంట్లో ఇదే బెస్ట్ క్వాలిటీ. రంగు బాగుంది, ఆరుదల బాగుంది. క్లాసిక్ క్లాసిక్కే అవునా? క్లాసిక్లే. క్లాసిక్లే ఇవి కూడా పదివేలు పదకొండు వేలు అంట.
పదిహేడు ఒకరికి, పదిహేడున్నర ఒకరికి.
పదకొండు వేలు అడిగారు క్లాసిక్లే.